Sairam. Vishwakarma vastu కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విశ్వకర్మ. నార్త్ ఫేసింగ్ షాప్స్ గురించి మనం గత కొన్ని వారాలుగా చర్చించుకుంటున్నాం. ఈరోజు ఈ టాప్ ఈరోజు టాపిక్లు ఏంటంటే, షాప్స్కి ఈశాన్యం పెరగొచ్చా అంటే, ఈశాన్యం పెరగొచ్చా అంటే ఎవరైనా గుడ్డిగా చెప్తారు పెరగొచ్చని. కానీ ఈశాన్య భాగంలో ఒక రూమ్ అంటూ ఉంటుంది, ఎక్స్టెన్షన్. అది ఉత్తర ఈశాన్యమైనా అవ్వచ్చు, లేదా తూర్పు ఈశాన్యమైనా అవ్వచ్చు. స్థలం అంతా కూడా స్క్వేర్గా ఉండి కొన్నిసార్లు కొన్ని షాప్స్లో మనకు కనబడుతుంది. ఇంకొక చిన్నగా ఒక గది అక్కడ, దాంట్లోకి ఈ షాప్లో నుంచి ఎంట్రన్స్ ఉంటుంది. అలా ఉండొచ్చా ఉత్తర ఈశాన్యంలో అయినా తూర్పు ఈశాన్యంలో అయినా? అలా ఉండొచ్చు అని గుడ్డిగా చెప్పొచ్చు. కానీ ఆ ఉత్తర ఈశాన్యంలో ఉన్న షాప్లోకి ఎంట్రన్స్ మాత్రం ఉచ్చస్థానం నుంచి ఉండాలి. దాని ఫ్లోరింగ్ లెవెల్ ఈ షాప్ కంటే కూడా కాస్త డౌన్గా ఉండాలి. అంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి. చాలా షాప్స్ ఉన్నాయి అలా. అలాగే తూర్పు ఈశాన్యంలో ఒక చిన్న రూమ్ వచ్చింది అక్కడ, అది కూడా మెయిన్ షాప్ నుంచి ఫ్లోరింగ్ డౌన్గా ఉంటే బాగుంటుంది, మంచి రిజల్ట్స్ అంటూ ఉంటాయి. కానీ దాంట్లో మనం ఎలా అమర్చుకోవాలి, ఆ రూమ్ అంతా కూడా కొంచెం లైట్గా పెట్టుకోవాలి, దాన్ని స్టోర్గా చేయకూడదు. ఉత్తర ఈశాన్య భాగంలో ఉన్న గదినైనా తూర్పు ఈశాన్యంలో గదినైనా దాన్ని స్టోర్గా వాడుకోకూడదు. ఒకప్పుడు బాగా వెలిగిపోయిన షాపులు ఉన్నాయి సిటీస్లో. ఇలా ఉత్తర ఈశాన్యంలో ఒక రూమ్ వచ్చిన షాపులు, తూర్పు ఈశాన్యంలో ఒక రూమ్ వచ్చిన షాపులు ఒకప్పుడు బాగా వెలిగిపోయాయి. కానీ కాలక్రమేణా ఫ్యామిలీ మెంబర్స్ మారుతూ ఉంటారు కదా, పెద్దవాళ్ళు పోవడం, చిన్నవాళ్ళు రావడం, దాన్ని స్టోర్ రూమ్గా మార్చేయడం. అలా నేను చాలా షాప్స్ చూశాను. అంటే ప్రాక్టికల్గా కొన్ని స్టడీ చేస్తుంటాం కదా మనం. ఎక్కడైనా పర్చేస్కి వెళ్ళినప్పుడు యాజ్ అ vastu కన్సల్టెంట్ నేను షాప్లోకి అడుగుపెట్టగానే ముందు కళ్ళు అటే వెళ్తాయి కదా, ఈ షాప్ ఎలా ఉంది, ఎక్కడ రూమ్ ఉంది, ఏంటి దీని రిజల్ట్ ఏంటి, అలవాటు అయిపోయింది కాబట్టి వద్దనుకోకుండా ఆ రీడింగ్ అంటూ జరిగిపోతూ ఉంటుంది. ఇప్పుడు పోలీస్ వాళ్ళ కళ్ళు అంటాం కదా, పోలీస్ వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. మనం చూడగానే వాడు కింద నుంచి పై వరకు అన్నీ కూడా రీడ్ చేస్తాడు, అబ్జర్వేషన్. అందుకని ట్రైనింగ్ ఉంటుంది. మనిషి ఏ కలర్ డ్రెస్ వేసుకున్నాడు, బటన్స్ ఏ ఉన్నాయి, ఎలా దూసుకున్నాడు, పెన్ ఏం పెట్టాడు, అన్నీ చెప్పగలరు వాళ్ళు, అబ్జర్వేషన్ టెస్ట్. సో vastu నేను ఇన్నాళ్ళుగా నలభై సంవత్సరాలుగా చెప్తున్నాను కాబట్టి ఎక్కడికైనా నా పర్సనల్గా షాపింగ్కి వెళ్ళినా కానీ నా షాప్ చూడడం నా అలవాటు. అలా ఎన్నో షాప్స్ నేను రీడ్ చేస్తుంటాను. అంటే వాళ్ళతో నేనేం చెప్పను, అక్కడ అడగంది చెప్పకూడదు అనేది నేను చాలా నాళ్ళకు నేర్చుకున్నాను. ముందు ఎవరు దొరికితే వాడికి కనబడగానే vastu చెప్పేవాడిని. తర్వాత తర్వాత థర్టీ ఇయర్స్ తర్వాత తెలుసుకున్నాను, మెచ్యూరిటీ అనుకుంటాను అప్పుడు. అడగంది చెప్పకూడదు అంటే ఎవరి కర్మలో మనం చేయి పెట్టకూడదు. పైవాడు పర్మిషన్ ఇస్తేనే వాడు అడుగుతాడు, మనం చెప్తాం.
కర్మలో చేయబెట్టే సాహసం మనకు లేదు కదా, అలా చేయకూడదు. ఎవరి కర్మ అని అనుభవించాలి అంతే. అది పరిపక్వం అయినప్పుడు దేవుడు వాడికి ఒక అవకాశం ఇస్తాడు, వాళ్ళు మనం కన్సల్ట్ చేస్తారు, అప్పుడు మనం వాళ్ళకి చెప్తాం. అది తెలుసుకున్నాను నిజం. సో అలా రీడింగ్ చేస్తూ ఉంటాను కాబట్టి అలా బాగా వెలిగిపోయిన షాప్స్ తర్వాత తరాలు వన్ టూ జనరేషన్స్ తర్వాత కొన్ని షాప్స్ అలా చూశాను. వాళ్ళు దాన్ని స్టోర్గా స్టోర్గా మార్చేయడం, దాంతో కంప్లీట్ స్లోగా జీరో అయిపోయిన షాప్స్ కూడా ఎన్నో చూశాను. కాబట్టి ఇలా ఉన్న షాప్స్ని జాగ్రత్తగా మెయింటైన్ చేసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. కొన్ని షాప్స్కి ఆగ్నేయ భాగం పెరిగి ఉంటుంది, ఆగ్నేయ భాగంలో ఒక చిన్న రూమ్, మరికొన్ని షాప్స్కి వాయువ్యం భాగం అలా ఒక రూమ్, లేదా ఊరికే వాయువ్యం ఎక్స్టెన్షన్, అంటే ఇలా ఎల్ షేప్ ఉత్తరం నుంచి వచ్చి వాయువ్యం అలా పెరుగుతుంది షాప్, అంటే దానికి ఈశాన్యం కట్. ఇలా ఆగ్నేయం పెరిగిన షాప్స్ కూడా ఉంటాయి, దానికి కూడా తూర్పు ఈశాన్యం కట్. ఇలా ఉండొచ్చా అంటే ఉండకూడదు. సింపుల్గా చెప్పాలంటే ఉండకూడదు. కానీ అలాంటి షాప్స్ కూడా కొన్ని బిజినెస్ చేస్తున్నాయి. దానికి కొన్ని ప్రికాషన్ అంటూ తీసుకోవాలి. తీసుకొని దాన్ని నడిపిస్తే చక్కగా నడుస్తాయి షాప్స్. కాకపోతే ఎప్పటికి దోషమే, అలాంటి వాళ్ళకి కొంచెం మగపిల్లలు ఉండడం కష్టం. ఇలా వాయువ్యం పెరిగిన షాప్స్కి ఎప్పుడేదో గొడవలు, కోర్టు కేసులు ఉండడం కూడా సహజమే. కాబట్టి షాప్ తీసుకునేప్పుడే కాస్త జాగ్రత్తగా చూసుకొని తీసుకుంటే బాగుంటుంది. సైరక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.